ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగను వ్యక్తిగతంగా విమర్శిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఎంఎస్ఎఫ్ నాయకులు హెచ్చరించారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంఎస్ఎఫ్ ఓయూ అధ్యక్షులు మందరాజు మాదిగ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ముశేఖర్ మాదిగ, జాతీయ కార్యదర్శి పర్రెల సుధాకర్ మాదిగలు హాజరయ్యారు. ముప్పై ఏళ్లుగా అలుపెరగని పోరాటం చేసి సామాజిక న్యాయమైన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సాధించిన యోధుడు మందకృష్ణ మాదిగ అని అన్నారు. వర్గీకరణను వ్యతిరేకించే కొందరు మందకృష్ణ మాదిగ పట్ల వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు.
వర్గీకరణను సాధించిన మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని స్వార్థపరులు, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ఎవరైతే వ్యతిరేకులు ఉన్నారో మాల మనువాదులు మందకృష్ణ మాదిగ గారిని వ్యక్తిగతంగా విమర్శించడాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దారాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం సుప్రీంకోర్టు ద్వారా ముప్పై సంవత్సరాల ఆకాంక్షని ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఈరోజు ఆగస్టు ఒకటిన తీర్పిస్తే దాన్ని ఓర్చుకోలేని మాలలు ఎస్సీలో ఉన్నటువంటి యాభై ఎనిమిది ఉపకులాలు తమ తమ రిజర్వేషన్ అనుభవించడాన్ని ఓర్చుకోలేక ఈరోజు వారి యొక్క వక్రబుద్ధితో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ పరేడ్ గ్రౌండ్ లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ యొక్క మీటింగ్ పెట్టడంలో ప్రధానంగా మందకృష్ణ మాదిగ గారినే, సామాజిక ఉద్యమ నేత మందకృష్ణ మాదిగ గారిని టార్గెట్ చేసుకుని వాళ్ళు వ్యక్తిగతంగా విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ తీరు మార్చుకోకపోతే ఖచ్చితంగా మాదిగ విద్యార్థులు, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మాదిగలే మీకు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా సామాజిక న్యాయానికి ఈ రోజు భారత రాష్ట్రపతి నుంచి, భారత ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రులు, సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, ఈ దేశంలో ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ రోజు.